దళిత వైతాళికుడిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు కొనియాడారు. బుధవారం సమీకృత కలెక్టర్ కార్యాలయంలో భాగ్యరెడ్డి వర్మ 136వ జయంత్యుత్సవాలను సంబంధిత షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల రమేష్, జెడ్పీసీఓ ఎల్లయ్య సంబంధిత అధికారులతో కలిసి భాగ్యరెడ్డి వర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భాగ్యరెడ్డి 1906 షెడ్యూల్ కులాల బాలబాలికలకు విద్య నేర్పడం కోసం హైదరాబాద్లోని ఇసామియా బజార్లో జగన్మిత్ర మండలి స్థాపించడం హరిజనుల్లో విద్యా ఆవశ్యకతను గుర్తించి ప్రారంభించారన్నారు. భాగ్యరెడ్డి వర్మ అంటరాని కులాల ఉద్ధరణకై 1911లో మన్య సంఘాన్ని ఏర్పాటు చేశారని, అప్పటి నుండి జగన్మిత్ర మండలి యొక్క కార్యకలాపాలు మన్య సంఘం ద్వారా కొనసాగించడం, మన్య సంఘం అంటరాని కులాల ప్రజల్లో సాహిత్యం, హరికథలు, ఉపన్యాసాల ద్వారా చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నించిందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ సంక్షేమ శాఖ అధికారులు, సంబంధిత సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.